Team India star player Sanju Samson కేరళలో తుఫాన్ సృష్టిస్తున్నాడు. ఆసియా కప్కు ముందు అతని బ్యాటింగ్ ఫామ్తో టీమిండియా కోచ్ గంభీర్కి, టీమ్ మేనేజ్మెంట్కి టెన్షన్ పుట్టిస్తున్నాడు. బ్యాట్తో సంజు సృష్టిస్తున్న సునామీ ఆసియా కప్ ఫైనల్ 11 గేట్లు బద్దలు కొట్టేలా ఉంది.
Taste Daily. Taste the Daily.
Kerala Cricket League KCL season 2లో సంజుని 26 లక్షల 80 వేలకి కోచి బ్లూ టైగర్స్ కొనుక్కుంది. ఇది మొత్తం టోర్నీలోనే అత్యధిక ధర. అంత నమ్మకంతో తనని కొనుక్కున్నందుకే Sanju Samson కూడా పరుగుల వరద పారిస్తున్నాడు. రీసెంట్గా కొల్గామ్ సైలర్స్తో జరిగిన మ్యాచ్లో అయితే Sanju Samson తన KCL కెరీర్లో ఫస్ట్ సెంచరీ కూడా బాదేశాడు. ఇదొక్కటే కాదు, మొత్తం టోర్నమెంట్లో ఆడిన 9 మ్యాచ్ల్లో సంజు పెర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది. మొత్తం 6 మ్యాచ్ల్లో 73 యావరేజ్తో 187 Strike rate తో 3 హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీతో 368 రన్స్ చేశాడు. అందులో హైయెస్ట్ స్కోర్ 121. దీంతో ఇప్పటి వరకు ఆసియా కప్లో టీమిండియా ఓపెనర్లుగా Shubman Gill, Abhishek Sharma ఉంటారని, సంజుని బెంచ్కే పరిమితం చేస్తారని బాధపడుతున్న ఫ్యాన్స్కి పెద్ద బూస్ట్ దొరికినట్లయింది. ఆసియా కప్ స్క్వాడ్లో ఉన్న సంజు ఈ పెర్ఫార్మెన్స్తో టీమిండియా ఓపెనింగ్ పొజిషన్కి నెంబర్ 1 కంటెండర్గా మారాడు. ఎవడ్రా మనల్ని ఆపేది అనే రేంజ్లో అటు యంగ్ ప్లేయర్లనే ఫైనల్ లెవెల్లో ఆడించాలనుకుంటున్న గంభీర్కి, ఇటు ఓపెనింగ్లో గిల్, అభిషేక్ జోడీ బాగుంటుందనుకుంటున్న టీమ్ మేనేజ్మెంట్కి స్ట్రాంగ్ మెసేజ్ కూడా పంపించాడు. ఇప్పుడు సంజును ఫైనల్ లెవెల్లో సెలెక్ట్ చేయకుండా ఉండడం దాదాపు అసాధ్యంగా కనిపిస్తోంది.
Taste Daily. Taste the Daily.
ఇక ఈరోజు మంగళవారం క్యాలికట్ గ్లోబ్ స్టార్స్తో తన KCL last match ఆడి బుధవారం ఆసియా కప్ కోసం దుబాయ్ బయలుదేరి వెళ్ళబోతున్నాడు సంజు. మరి కేసీఎల్లో ఈ రకంగా ఇరగదీసిన తర్వాత కూడా సంజుని బెంచ్కే పరిమితం చేసే ధైర్యం టీమ్ మేనేజ్మెంట్ చేస్తుందా? అలాగే KCL ఫామ్ని సంజు ఆసియా కప్లో కూడా కంటిన్యూ చేయగలడా? మీ ఒపీనియన్ కామెంట్ చేసి చెప్పండి.